ఈ పునరుత్థానపు ఆరాధనలోనికి చేరువచ్చిన దేవుని ప్రజలైన మీ అందరికీ అభిషేకపు అగ్ని మినిస్ట్రీస్ ద్వారా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. అలాగే గడిచిన ఆరు నెలలు మన జీవితాలలో సంపూర్తి అయి ఏడో నెలలోనికి మనము ప్రవేశించాం. ప్రవేశించామంటే దేవుడే మనల్ని మరొక నెలలోనికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. గనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నూట ఎనభై ఆరు దినాలు సంపూర్తి అయినాయి. నూట ఎనభై ఏడవ రోజులో మనము ఉన్నాం. దినదినము ఆయన కృపచేతను, ఆయన వాత్సల్యత చేతను, ఆయన ప్రేమ చేతను మనల్ని ప్రేమిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ వస్తున్న ఆ దేవాతి దేవుడే మహిమ పొందునుగాక. ఇక దేవుని వాక్యము చాలా అవసరం. ఎందుకనంటే ఈ భూమి మీద బ్రతికి ఉన్న మనమందరమే వాక్యం మీద మనసు పెట్టాలి. కానీ సంపాదన మీద మనసు పెడతాం, చదువుల మీద మనసు పెడతాం, ఉద్యోగాల మీద మనసు పెడతాం, వ్యాపారాల మీద, తల్లిదండ్రులు పిల్లల మీద మనసు పెడతారు, భార్య భర్త మీద, చెప్పండి, భర్త భార్య మీద మనసు పెడతారు. అయితే ఈ కడవరి దినాలు చాలా భయంకరమైన న్యూస్ వింటున్నాం, కొన్ని కొన్ని కళ్ళారా చూస్తున్నాం. ఒకప్పుడు అనుకునేవాళ్ళం, ఎక్కడో ఓ చోట ఓ దుర్మార్గమైన కార్యం జరిగిందట అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు మన పక్కడనే జరుగుతున్నాయి. స్తోత్రం చెప్తారా?
అందుకని మీకు దానియేలు పుస్తకంలో దానియేలు పుస్తకంలో గత నెల నుండి కొన్ని కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్తున్నాను. ఈరోజు కూడా దానియేలు పుస్తకంలో చివరి అధ్యాయం చివరి అధ్యాయం చివరి అధ్యాయము చివరి వాక్యాన్ని చదువుకుందాం.
అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల
నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన యెడల
విశ్రాంతి నొంది
విశ్రాంతి నుండి
కాల్ కాలాంతమందు
కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు.
నీ వంతులో నిలిచెదవు.
ఎవరితో ఎవరు ఈ మాటలు చెప్తూ ఉన్నారు అంటే, పిల్లలు గమనించండి, దానియేలు ఒక చక్కటి దర్శనాన్ని చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? హల్లెలూయా. అప్పుడప్పుడు బైబిల్ కేసి చూడండి, ఒక్కొక్కసారి నా కేసి కూడా చూడండి, నా వైపు కూడా చూడండి. ఇప్పుడు చదివేసిన వాక్యం ఎవరితో ఎవరు చెప్తున్నారో మీకు తెలుసు. దానియేలు భక్తి చేశాడు. చెప్పండి, దానియేలు ఎక్కడ చేశాడు? హల్లెలూయా. దానియేలు హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కిందైనా పెట్టండి. దానియేలు భక్తి చేశాడు. ఎక్కడ చేశాడు అని మనం చూస్తే, ఇప్పుడు మన భక్తి ఎక్కడుంటుందంటే, ఈరోజు క్రైస్తవుల యొక్క భక్తి ఎక్కడ కనపరుస్తారంటే, చెప్పాలి మీరు, చెప్పండి, ఎక్కడ? మందిరంలో. ఇంకెవరైనా ఉన్నారా? చాటును చాటు మాటను. అలా ఓకే. క్రైస్తవులు భక్తిని ఎక్కడ కనపరుస్తారంటే చెప్పండి, మందిరంలోకి వచ్చి పొరపాటున నేను వాక్యం చెప్పే ముందు మీలో ఎవరికైనా మైక్ ఇస్తే పొరపాటున ఓ పది పదిహేను నిమిషాలు ఇక నాకు చెప్పరే, మైక్ ఎవరు ఎవరంటే పాపం ఉద్రేకపూర్వకమైన ప్రార్థన చేస్తారు. చేయడం మంచిదే. ఇక వినేవాళ్ళు అంటారు, బా ఆ ప్రార్థన పరలోకపు తండ్రి యొక్క మహిమను భూమి మీదకి దించేసిందండి అంటారు.
ఎస్, భక్తి మందిరంలో కాకపోతే ఎక్కడ కనపరచాలి? మందిరంలోనే కనపరచాలి. ఓకే, కానీ దానియేలు భక్తి ఎక్కడ కనపరిచాడో తెలుసా? దేవుని మందిరమే లేని ఒక అన్య దేశంలో. వాక్యం అంటే పీకలు కోస్తారు, ప్రార్థన అంటే సింహాల బోనులో వేస్తారు. ఆ మేము నిలవబెట్టిన ఈ బొమ్మలకి మ్రొక్కము అంటే అగ్నిలో వేస్తారు. అలాంటి ఒక భయానకమైనటువంటి దేశం, ఒక భయానకమైన దేశంలో ఎవరున్నారంటే దానియేలు ఉన్నాడు. మొక్కపోతే అగ్నిలో, ప్రార్థిస్తే సింహాల గుహలో. ఏమండి, ఈ ప్రాంతంలో మేము ఒక మందిరం కొడతామంటే పీకలు కోస్తాం అన్నటువంటి ఆ దేశంలో దానియేలు తన భక్తి జీవితాన్ని కొనసాగించాడు. ఒకసారి ఒకసారి నన్ను ఉజ్జీవపరచండి దేవుని తర్వాత. హల్లెలూయా, ఆమేన్. ఎక్కడ కనపరిచాడు అంటే అన్య దేశంలో కనపరిచాడు. ఈ రోజున భక్తి భక్తి చేస్తున్నట్లుగా కనపడుతున్నారు, కానీ భక్తిలో ఉన్న శక్తి ఆశ్రయించినటువంటి అనుభవం. నేను బైబిల్ అరవై ఆరు పుస్తకాలు చదివితే ఏస్తాస్ బ్రదరు, నాకు దానియేలులో తప్పైనా, దానియేలులో చెప్పండి లోపమైన నాకు కనపడలా. మీకు ఎవరికైనా కనపడ్డదేమో దానియేలులో దానియేలులో స్తోత్రం. మీకు కనిపించిందా? హల్లెలూయా. నాకు కనిపించలా. అలాగే దానియేలును బట్టి శత్రువులు ఎతికారట, దానియేలులో ఏదైనా పాపము లోపము ఉందేమోని. కానీ దానియేలులో శత్రువులు ఎతికిన అతనిలో ఏ తప్పిదము కనపడలా. అయితే నాలో మిమ్మల్ని తప్పులు ఎతకమన్నారనుకో, ఒక్కొక్కరు ఇంతంత చీటీలు ఏడెనిమిది స్టావులు రాసిస్తారు. పాస్టర్ గారు పలానప్పుడు మిమ్మల్ని మీ వాక్యంలో మమ్మల్ని ఇలా తిట్టారు అంటే, నేను వాక్యాలు చెప్పేది మిమ్మల్ని తిట్టడానికా?
చెప్పండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి బైబిల్ తిరిగే తిరిగే చదివి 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 మిమ్మల్ని తిట్టేదానికే? హల్లెలూయా. ఒకరోజు నేను ఆకలితో వస్తే, ఇంట్లో కూడా వంట చేసుకోకుండా వస్తే పాస్టర్ గారన్నా ఏదన్నా పెడతారంటే, అమ్మా ఏం కూర చేశారు మీరు, ఆ పప్పు ఉప్పు, ఆ పప్పులో ఉప్పు బాగా చేసి చేస్తారు, అందుకని ఆ పప్పు దాండి అని అడిగారు. నేను ఆకలితో వస్తే నన్నే మీరు అడిగారు. స్తోత్రం. ఎన్ని పేజీలు పేజీలుగా రాసుకొని నా మీద మీరు తప్పులు మోపడం ఖాయం అనుకుంటున్నాను నేను. నాకు ఎందుకు అంత విశ్వాసం ఉంది? స్తోత్రం. ఏమని విశ్వాసం ఉందంటే, మీరు ఎక్కువ ఎదుటివారి తప్పులను వెతికేవారు ఎక్కువ ఉన్నారు. ఒకసారి అలా ఉండేవాళ్ళు అల్లే చెప్పండి. మీరు చాలా జ్ఞానులు, అభిషేకపు అగ్ని మినిస్ట్రీలోకి చేరి తర్పీదైపోయారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకవేళ ఎవ్వరు ఎతకని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మహిమ కలిగిన రాకడికి వెళ్ళిపోదురుగాక. అంటే తెలుసు మీకు. హల్లెలూయా, ఆమేన్. కానీ దానియేలులో శత్రువులకు కూడా తప్పిదము కనపడలే. అందుకని ఆ ముందు వాక్యం ఒకసారి చదవండి, మీకు రీజన్గా చెప్తాను. హల్లెలూయా. నేను ఆత్మ సంబంధంగా దేవుని సన్నిధిలో కనిపెట్టి మొరపెట్టి ఐదు విషయాలను మీ మధ్యలోనికి పంచాలనుకుంటున్నాను. పొరపాటున రెండు రెండు అవుతుంది. స్తోత్రం. ఎంచక్క బిర్యానీ చేసినట్టున్నారు. హల్లెలూయా. గ్రానైట్ వేసి మొదటి బల్లారాధనలో కూర్చున్నారు, ముక్కలు తినాల్సిందే. స్తోత్రం అన్న చెప్పండి. వద్దురా, ఎవరు తినరా, ఎవరు తినేవాళ్ళు లేరా? స్తోత్రం. చదవండి అమ్మగారు.
ముప్పది ఐదు దినములు
వెయ్యిన్ని మూడు వందల ముప్పది ఐదు దినములు తాలుకొని
మూడు వందల ముప్పది ఐదు దినములు తాళుకుని కనిపెట్టుకున్నవాడు ధన్యుడు.
కనిపెట్టుకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా. గమనించండి, పదకొండవ వాక్యం నుంచి చదవను. అనుదిన బలి నిలువు చేయబడిన కాలము మొదలుకొని నాశనము కలుగు చేయు హేయమైన దానిని నిలవబెట్టే వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములు అగును.
నిలువు చేయబడిన కాలము మొదలుకొని నాశనము కలుగజేయు వెయ్యిన్ని రెండు వందల ముప్పది దినములు అవును వెయ్యి.
వెయ్యిన్ని మూడు వందల ముప్పది ఐదు దినములు తాలుకొని కనిపెట్టుకున్నవాడు ధన్యుడు. ఈ దినాలను గురించి నేను మీకు ఇంకొకసారి చెప్తా. ఏమ్మా లూదెమ్మ తల్లి, ఓకేనా? హల్లెలూయా. తెలుసా దినాల గురించి? లూదెమ్మ మదరాని లూదెమ్మ ఉందా? వినబడట్లేదు అక్కడికి? వినబడట్లేదా?
హల్లెలూయా. చాలామంది దినాల కోసం అడుగుతున్నారు. నేను వీలైతే రేపు బైబిల్ స్టడీలో చెప్తాను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పే ప్రసంగాలు మాసిపోతున్నాయని అవి కూడా లైవ్ ఇస్తున్నాను. ఎంత ధన్యతో. హల్లెలూయా. ఆ దినాలు ఆ దినాలు ఆ వెయ్యిన్ని మూడు వందల దినాలు ఏంటో నేను రేపు బైబిల్ స్టడీలో చెప్తాను. హల్లెలూయా. ఇప్పుడు దానియేలుని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఎవరు? మనుషులు ఏమన్నారు? శత్రువులు ఏమన్నారు? అరే బాబు నీలో ఏ తప్పుదం లేదురా, అరే బాబు నీ అంటే మంచోడు, అరే బాబు నీ అంటే నీతిమంతుడు, చెప్పాలి నీ అంటే యథార్థవంతుడు, ఇంకొకరు ఎవరు లేరు అంటే దేవుడు అన్నాడు, అరే బాబు జాగ్రత్త సుమి, అంతము వరకు, అంత్యము వరకు. ఏమని రాశాడు? హల్లెలూయా. అంటే అంత్యము, అంతము అంటే ముగిసేసేది, అంత్యము అంటే ముగియబడేంత వరకు. హల్లెలూయా. అంటే దానియేలు ఒక్కడికే చెప్పలే ఆ మాట. అరే అంతం వరకు నమ్మకంగా ఉండు అంటే నీ వరకేది. అంత్యం అంటే ఈ కాలాలు ముగియంత వరకు. స్తోత్రం. మరలా లోపల పోయిన తర్వాత ఏమైనా చెడిపోతుందేమో నీ మనసు. స్తోత్రం. ఎడపోయిన తర్వాత వెయ్యేండ్ల పరిపాలన ఏంటండి? వెయ్యేండ్ల పరిపాలన అయిన తర్వాత, వెయ్యేండ్ల పరిపాలనకు ముందు హల్లెలూయా దేవుడు అంటాడు అందరిని బోధకులు కావద్దు అన్నాడు. అందరినీ ప్రార్థనలు చేసేటువంటి అనుభవం, ప్రార్థన చేసి ఎవరికైనా తల మీద చేయలు తిప్పే ప్రార్థన చేసాను ఆ దయ్యాలు మీకు తగులుకుంటాయి, కుటుంబాలు పాడైపోతాయి. ముందు నువ్వు రక్షింపబడాలి, నీ కుటుంబం రక్షింపబడాలి, నీ పిల్లలు రక్షింపబడాలి. నీ కుటుంబము దేవునిలో దైవికమైన అనుభవాల్లో ఉంటే, సంపూర్ణమైన నడిపింపులో ఉంటే నువ్వు ఇతరులకు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ఫలిస్తుంది, లేదంటే ఫలించదు. హలో, ప్రయాసపడినా వ్యర్థం. సువార్త చెప్పొచ్చు, యేసు ప్రభు దేవుడు, నీ కార్యాలు చెప్పొచ్చు. అయితే వినండి, బోధ వినండి, బోధ వినండి. వెయ్యి సంవత్సరాలకు ముందు కాలంలో ఏడు సంవత్సరాలు, మొదటి మూడున్నర సంవత్సరము శ్రమల కాలము, తరువాత మహాశ్రమల కాలము జరిగిన తర్వాత గమనించండి, నిషేధించబడినటువంటి రోజు జరిగే బలి కాకుండా, మామూలు యొక్క బలి అర్పణ కాకుండా, ఇశ్రాయేలు ప్రజలు నేటికి ప్రతిరోజు ఉదయము సాయంకాలము ఏం చేస్తారంటే బలి అర్పిస్తారు. ఎక్కడంటే ఎక్కడ? యెరూషలేములో ఏంటి యెరూషలేములో? మాట్లాడండి, ఎక్కడా? యెరూషలేములో ఎక్కడా? దేవుని మందిరంలో. ఆమేన్. విషయం ఏంటంటే వీళ్ళు యథాప్రకారము ఏడు సంవత్సరాలు సంపూర్తి అయ్యేటప్పుడు ఆ లోపల ఏం పెడతారంటే అక్కడ మందసానికి బదులు ఏం పెట్టేశారు? నిషిద్ధమైన ఒక హేయ వస్తువు. అందుకని ఏయ్ మేము దీన్ని ఆరాధించమంటారు. ఎవరు? ఇది నిషిద్ధమైనది, మాకు మోషే ఇవ్వలేదు, మాకు భక్తులు ఇవ్వలేదు, అందుకని మేము దీన్ని ఆరాధించం అని తిరుగుబడతారు. తిరుగుబడ్డప్పుడు దాన్ని నిలవ పెట్టించిన వాడు కత్తులు తీసుకొని తరమతాడు. వాళ్ళు పరిగెత్తి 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 ఒలీవ కొండ దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు వేవేల పరిశుద్ధులతో ఆయనతో ఉన్నవారు ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు, నమ్మకమైన వారు. గనుక ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఒలీవల కొండ మీదకి దిగి వచ్చినప్పుడు ఆ ఒలీవల కొండ రెండుగా చీల్తారు. మీరు ఎట్ట చూస్తున్నారంటే ఏం అంటే పర్వాలేదు, ఎవరికి అర్థం కాల, ఎప్పుడు చెప్పలేదు నేను. స్తోత్రం. ఆదివారం వరకే వచ్చి ఆత్రం స్తోత్రం అని పోండి, బైబిల్ అర్థమవుతుంది. హల్లెలూయా. ఆదివారం ఒక్కరోజు వస్తే అది కూడా స్పెషల్, రెండు ఆదివారాలు సెలవు, ఆ రెండు ఆదివారాలు వస్తాం గుడికే. స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఆరు దినాలు పని, ఏడవ దినము విశ్రాంతి దినమును పరిశుద్ధ దినమని ఎంచితే ఆ దినము నీ నీ పనులు చేసుకోక దేవుణ్ణి ఆరాధించడమే నియమముగా పెట్టుకుంటే దేవుడు అంటాడు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను చెప్పరే. హల్లెలూయా. ఎక్కడెక్కిస్తాడట? ఆమేన్. అందుకని వాక్యాలు పూర్తిగా అర్థం అవ్వాలంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ప్రభుతో ఉన్న పరిశుద్ధులు ఎవరితో యుద్ధం చేస్తారు? నిషేధించబడిన వస్తువును పెట్టడానికి కారణమైన క్రీస్తు విరోధి.
హల్లెలూయా. చాలామంది అంత్యక్రీస్తు అంటారు. నో, అంత్యకాలం ఉంది, అంత్యక్రీస్తు లేడు. హల్లెలూయా. క్రీస్తు విరోధి వాడు వాడు సైన్యముతో యుద్ధం చేస్తారు. పాపుల రక్తము ఏరులై పారుతారు. దాన్ని హరి మెగిద్దోన్ యుద్ధం అంటారు. స్తోత్రం. ఏ యుద్ధము? హల్లెలూయా. ఆ యుద్ధమైన తర్వాత యేసు ప్రభు ఈ భూమి మీద మరలా రాజ్య పరిపాలన చేస్తాడు. ఎన్ని సంవత్సరాలు? ఆదియు నేనే, పాడరే, అంతము నేనే యున్నను, దుఃఖము లేదు నము లేదు, ఆనందమానందమానందమే, నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. విషయం తెలిసిన క్రీస్తు విరోధిని వాడుతో ఉన్న కొందరు అనుచరుల్ని ఏం చేస్తాడంటే బంధిస్తాడట. ఏం చేస్తాడు మీరు చెప్పాలి. అయితే విషయం ఏంటంటే వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తున్నా కూడా గోగు అనువాడు మాగోగుతో స్నేహం చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఏమి సిస్టర్ నిరీక్షణ గారు, మీకు మీరు ప్రారంభ దినాల్లో మీకు ఈ సబ్జెక్ట్ చెప్పాం, గోగు మాగోగు స్నేహాల గురించి చెప్పాం, గుర్తుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గోగు అనేవాడు ఎవరితో స్నేహం చేస్తాడు చెప్పండి? మాగోగని. అంటే వెయ్యి సంవత్సరాలు ఎవరి పరిపాలన చెప్పండి? ఆ దేవుడు కాదు, యేసయ్య. ఎవరి పరిపాలన? యేసయ్య పరిపాలన కింద ఉన్న కూడా ఎవరితో స్నేహం చేస్తున్నారు అంటే యేసుక్రీస్తు ప్రభు సమాధానకరమైన ప్రభుత్వము ఏలుబడి చేస్తున్న స్నేహం చెప్పాలి. ఎవరితో? మాగోగుతో స్నేహం చేశారు. హల్లెలూయా. వీళ్ళు పెరిగి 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 మేము కూడా యుద్ధానికి రెడీ అన్నారు. దేనికి?
యుద్ధానికి రెడీ అయిన తర్వాత మరలా యుద్ధం చేయడం ప్రారంభించారు. యుద్ధం చేయడం ప్రారంభించారు. దానిని వెయ్యి సంవత్సరాలు అంతము తర్వాత, ఏం లూదేమ తల్లి నువ్వు కొంచెం ముందుకేసుకొని కూర్చో, హలలో కొంచెం వాక్యం, వీళ్ళు ముఖాలు ఎట్టున్నాయంటే బెల్లం కొట్టిన రాళ్ళు లాగున్నారు వీళ్ళు. ఒక్కరన్నా ముఖాల్లో ఎక్స్ప్రెషనే లేదు, అసలు అర్థమవుతుందా అర్థం కావట్లేదు అనేది అర్థం కావట్లేదు. ఇటు చూస్తే ఆ దాసు సారు మాత్రమే కొంచెం అట్ట అట్ట అంటున్నాడు చెప్పు అని. హల్లెలూయా ఉజ్జీవ పరిస్థితేగా. హల్లెలూయా. ఆడేవాడు కూడా చప్పట్లు కొడితే కదా హుషారు వస్తుంది. హల్లెలూయా. మీరు ఎట్టున్నారు అంట, గోగెవరా గోగారా, అదిగో ఉంది తినండి. స్తోత్రం కలిగిన గాక. గోంగూర కూడా చేశారా? అది స్తోత్రం. హల్లెలూయా. పిల్లలు గమనించండి, అప్పుడప్పుడు మా విజయ మ్యాథ్స్ అంటే పాస్టర్ గారు పెద్ద సబ్జెక్టులు చెప్పట్లేదంటే నేను చెప్తే ఇది నేను నిలబెట్టి చెప్పిన అంతే. స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఈ పెద్ద సబ్జెక్టులోకి వెళితే ఇది. ఒకవేళ మీకు ఎవరైనా చెప్పేవాళ్ళంటే చెప్పేసుకోండి, నెల్లూరు జిల్లా అంతా తిరగండి. స్తోత్రం. జక్కయ్య యేసును చూశాడని చెప్పగలడే కానీ, ఏం లూదేం తల్లి నువ్వు ఇట్లా నువ్వు కుర్చీ వేసుకుని శాంతం తల్లి మీరు మీరు మీ ఇద్దరు కలిసి అలా మీ ఇద్దరు నుంచి చెప్పేస్తారు ప్రసంగం అంతా రెండు గంటలు మూడు గంటలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేస్తుంటారు ఇళ్లలో? ఆమేన్. హల్లెలూయా. జీవితాంతం దోశలు పోయడమేనా? ప్రసంగాలు ఎప్పుడు చేస్తావు? ఆమేన్. జనాలను కదిలించాలి, బండలు పగలగొట్టాలి మీరు. స్తోత్రం. ఏ శాంతం తల్లి మళ్ళీ ఆడే దూరింది. హల్లెలూయా. మీ ఇద్దరు కనపడుతున్నారు నాకు, అప్పుడే కొంచెం ట్రాక్ ముందుకు పోద్ది. స్తుతి గానమే పాడ అవుతుందా పాడడం? హల్లెలూయా. జయ గీతమే పాడనా, నా ఆధారమై ఉన్న కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినై ఉందును. నా ఆధారమై ఉన్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినై ఉందును. స్తుతిగానమే పాడనా, నమ్మదగినవి నీ న్యాయ విధులు మెలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి. నమ్మదగినవి నీ న్యాయ విధులు మెలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపింపబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. నీ ధర్మాసనము నా హృదయం, మళ్ళీ పాడదాం. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపింపబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. స్తుతిగానమే పాడనా, జయ గీత హోలీ హోలీ, స్తుతిగానమే పాడనా. నూతనమైనది నీ జీవ మార్గము విశాల మార్గము కంటే ఎంతో ఆశించదగినది. నూతనమైనది నీ జీవ మార్గము విశాల మార్గము కంటే ఎంతో ఆశించదగినది. నీ సింహాసనము నన్ను చేర్చుటకై, నీ సింహాసనము నన్ను చేర్చుటకై నాతో నీవుంటివే, నా గురి నీవైతివే, నా నా ఉంటివే, నా గురి నీవైతివే. స్తుతిగానమే స్తుతిగానమే పాడనా, జయ గీతమే పాడనా. నా ఆధారమై ఉన్న యేసయ్యా, నా ఆధారమై ఉన్న యేసయ్యా, నా ఆధారమై ఉన్న యేసయ్యా, నా ఆధారమై ఉన్న యేసయ్యా, యేసయ్యా, నా ఆధారమై ఉన్న యేసయ్యా, నా ఆధారమై ఉన్న యేసయ్యా, కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినై ఉందును, సాక్షినై ఉందును యేసయ్యా. రిబా బాబా షబా బాబా బాబా రిదిరి కరబ షబా బాబా బాబా.